సో డిఎస్సి డిఎస్సితో ఊదరగొడుతున్న revanth reddy. అవును, డిఎస్సి ద్వారా త్వరలోనే టీచర్ పోస్టులు భర్తీ చేస్తాం. రేవంత్ అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. వందే మాతరం ఫౌండేషన్ అభినందిస్తూ cm revanth reddy అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టారనమాట. సో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించడం అభినందనీయమని, ఇప్పుడు సర్వీస్లో ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్లో తొంభై శాతం మంది ప్రభుత్వ పాఠశాలలోనే చదివారని, చాలా రాష్ట్రాల సీఎంలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదివారని, కొంతకాలంగా ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అవుతూ ఉన్నాయని, ఒక్కో విద్యార్థి మీద ప్రభుత్వం ఎనభై వేలు ఖర్చు పెడుతుందని, అందుకే తొందరలోనే మొత్తం డిఎస్సి ద్వారా పోస్టులన్నీ ఫిలప్ చేసి ఎవరికి కూడా టీచర్లు ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పేసి ఈయనైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా అనేక మంది మంత్రులు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, అందరూ కూడా చాలామంది అయితే ప్రభుత్వ స్కూల్లోనే చదువుకొని అయితే వచ్చారని, అటువంటి ప్రభుత్వ స్కూల్లో ఇబ్బంది టీచర్ల కొరత లేకుండా టీచర్ పోస్టులు భర్తీ చేసి సో వాళ్ళకైతే న్యాయం చేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.